Welcome to Teenmar Review. So ఇవాళ వీడియోకి వచ్చేసరికి అయితేనేమో Devara Part 1 మూవీకి సంబంధించిన రివ్యూ తీసుకొచ్చిన. భయ్ చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి లేటెస్ట్ అప్డేట్స్ కోసం. సో భయ్ ఇక్కడ నాకు ఫస్ట్ మంచి విషయం నచ్చింది ఏంటంటే భయ్, చాలా రోజుల తర్వాత జూనియర్ ఎన్టీఆర్ గారిది మూవీ వస్తుంది. అంటే మీరు అన్న చాలా త్రిబుల్ ఆర్ వచ్చింది అంటే భయ్ అది మల్టీ స్టారర్ అనుకోవచ్చు, రామ్ చరణ్తో పాటు ఉంది కదా. సో చాలా రోజుల తర్వాత జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్కి ఒక మంచి ట్రీట్, ఒక మంచి మూవీ వచ్చింది అనుకోవచ్చు, అది కూడా మాస్ మూవీ అనమాట. సో ఇక్కడ ఈ మూవీకి సంబంధించిన కొంచెం ఇన్ఫర్మేషన్ అయితే చూద్దాం భయ్. సో యాక్చువల్లీ ఈ మూవీ వచ్చేసరికి 2 hours 57 minute duration ఉండే, కొన్ని సాంగ్స్ కొన్ని సీన్స్ అయితే తీసేసిరన్నమాట. కావాలంటే ఇట్లా నేను ఈ మూవీకి సంబంధించిన పబ్లిక్ టాక్ కూడా తీసుకొచ్చినాను, అవి కూడా ఒకసారి చెక్ చేయమని ఒక చిన్న రిక్వెస్ట్. కమింగ్ టు కేటగిరీ చూసుకుంటే by action, drama, thriller, US సర్టిఫికేషన్తో పాటు కూడా వచ్చేసింది అనమాట బై. అండ్ ఇక్కడ మెయిన్ క్యారెక్టర్స్లో చూసుకుంటే మాత్రం జూనియర్ ఎన్టీఆర్ గారు ఉన్నారు, జాన్వీ కపూర్ గారు ఉన్నారు, సైఫ్ అలీ ఖాన్, శ్రీకాంత్, ప్రకాష్ రాజ్ గారు, అజయ్ గారు, చాలామంది మంచి మంచి యాక్టర్స్తో పాటు కూడా ఉన్నారన్నమాట బై. ఇక్కడ మంచి విషయం ఏంటంటే నేనైతే ఒకటే మాట చెప్తున్నా, 2 పార్ట్స్ చేయడమే మంచి విషయం లాగైతే కనిపిస్తుంది ఇక్కడ. ఎందుకు అంటే స్టోరీ కంటెంట్ ఎక్కువనే ఉంది. సో మన వాళ్ళు ఒక మంచి డిసిషన్ తీసుకున్నారు అనుకోవచ్చు. కమింగ్ టు ఇక్కడ ట్రోలర్స్కి వీళ్ళకి ఒకటే పాయింట్ చెప్తున్నా ఏంటంటే, చాలామంది ఏమంటారు అంటే సేమ్ కేజీఎఫ్ లాగానే అండ్ మన బాహుబలి లాగానే 2 పార్ట్స్ అండ్ ఆల్సో అక్కడ ఉన్న ఎండింగ్ ఇక్కడ ఉన్న ఎండింగ్ లాగా చూపిస్తారు. అవి ట్రోల్స్ మీమ్స్ స్టార్ట్ అయిపోయినాయి అవి, అదొకటి బాధాకరమైన విషయము. కానీ ఏంటంటే అది వేరే విషయము. ఇది అంటే బాహుబలికి వచ్చేసరికి అది హిస్టారికల్ డిఫరెంట్ జానరు, ఇది డిఫరెంట్ అనమాట. సో దేన్ని దాన్నే చూడండి, కంపేర్ చేయకండి. అంటే సిమిలర్ కేటగిరీలు ఉంటే కంపేర్ చేయండి. ఇప్పుడు బాహుబలి ఉంది, అలాంటిది మీకు కంపేర్ చేసుకోవాలంటే హిస్టారికల్ క్యారెక్టర్స్లో అలాంటిది అంటే మగధీర రాజుల కాలం నాటిది కంపేర్ చేసుకో, అలాంటి క్యారెక్టర్స్ కంపేర్ చేసుకోవచ్చు. లేకపోతే బింబిసార అలాంటివి కంపేర్ చేసుకోవచ్చు. అది వేరే సీన్ ఉంది, ఇది వేరే సీన్ ఉంది కదా, కంపేర్ చేయకండి అని చిన్న రిక్వెస్ట్. అండ్ ఇంకోటి ఏంటంటే కేజీఎఫ్ది చూసుకుంటే మాత్రమే అయిపోయింది అబ్బా. ప్రకాష్ రాజుది యాక్టింగ్ ఏం లేదాడ, మనోడు సీరియస్ ఫేస్ పెడతాడు, స్టోరీ టెల్లింగ్ చెప్తాడు అన్నట్టుగా అనిపిస్తుంది. సో ఆయన పెద్ద రోల్ ఏముండదు, అక్కడక్కడ కూర్చొని మోస్ట్లీ కూర్చొని కథ చెప్పే క్యారెక్టర్ తప్పించి అంతే ఏం లేదు ప్రకాష్ రాజు గారిది అయితే. కానీ ఇక్కడ నాకు స్టార్టింగ్లో నచ్చింది ఏంటంటే జూనియర్ ఎన్టీఆర్ గారిది ఒక సాంగ్ వస్తుంది.
ఆ ఒక్క సాంగ్ ఒకటి సూపర్గా ఉంటుంది భయ్. మిగతా దావుది సాంగ్ ఏదైతే ఉందో అది లేదు. అండ్ ఇంకొక జాన్వీ కపూర్తో ఒక సాంగ్ ఉంటుంది, అది కొంచెం డిసప్పాయింట్మెంట్ అనిపించింది, పెద్దగా ఏం అనిపించలేదు అనమాట. తర్వాత సాంగ్స్ బీజిఎమ్స్ అంత క్లిక్ కాలేదు భయ్. అనిరుద్ధి కొంచెం తగ్గింది అనుకోవచ్చు, ఈ మూవీ కొంచెం స్లైట్గా తగ్గింది అనిపించింది, అంత ఎంగేజింగ్ అనిపించలేదు. స్టోరీ పరంగా చూసుకుంటే బాగుంది. అండ్ జూనియర్ ఎన్టీఆర్ గారిది ఎప్పట్లాగానే ఆయన యాక్టింగ్ పర్ఫార్మెన్స్తో పాటు దుమ్ము దులిపేసిండు అనమాట భయ్. నేనైతే ఇంతగానం అయితే ఎక్స్పెక్ట్ చేయలేను. సో చాలా రోజుల తర్వాత వచ్చింది కాబట్టి మంచి బాగానే తీసుకొచ్చారు. కమింగ్ టు మూవీలో స్టోరీ ఏంది కథ అంటే భయ్ సింపుల్గా ఏం లేదు భయ్. ఒక ఊరుంటుంది, వాళ్ళు వాళ్ళ వంశం మొత్తం కూడా కాపాడేటోళ్ళు అనమాట. పైన కొండ మీద ఏందో కొండను కాపాడేటోళ్ళు. వీళ్ళకి ఆయుధాలది వాళ్ళ ఆయుధాలే దేవునిలాగా పూజిస్తారనమాట. అందుకే ఆయుధాల పూజ అని అప్పట్లో మనకి పోస్టర్స్ అవన్నీ వచ్చినాయి ట్విట్టర్లో. సో ఆ కాన్సెప్ట్ అనమాట. అక్కడక్కడ 2-3 ఊర్లు ఉన్నాయి. అండ్ మధ్య మధ్యలో ఈ చేపలు కూడా పట్టి బతికేటోళ్ళు అనమాట. ఈ కాన్సెప్ట్ మీద తీసుకోరు. సో పోటీ పడేటోళ్ళు వాళ్ళకి ఆయుధాలు వచ్చేటివి. దాంట్లో ఒకసారి ఎన్టీఆర్ డైలాగ్ వేస్తాడు, ఎందుకు ఒక్కొక్క ఊరికి ఒక్కొక్క సంవత్సరం ఆయుధాలు ఇద్దాము అంటే మన మెయిన్ క్యారెక్టర్ భైరవ ఎవరైతున్నారో అతను అంటాడు అట్లా కుదరదు, పోటీ పడాల్సిందే తీసుకోవాల్సిందే అంటాడు. అక్కడ ఆ ఫైట్ సీన్ బాగా అనిపిస్తుంది. ఇది డ్యూయల్ రోల్ అనమాట, కన్ఫర్మ్, ఇదైతే కన్ఫర్మ్ అందరికి తెలిసిందే, స్టేటస్లో కూడా అందరూ పెట్టారు కాబట్టి డ్యూయల్ రోల్, ఫాదర్ లాగా కొడుకులాగా. సో నాకు అది బాగా అనిపించింది. తర్వాత ఫ్యామిలీతో ఎంజాయ్ చేసే సీన్స్ అని ఉంటాయి. ఇక్కడ ఏంటంటే మన సినారియోస్ ఏంటంటే మొత్తం డార్కర్ షేడ్స్లా డార్కర్ ప్యాలెట్లా పోయిందనమాట. సో కొంచెం ఇలాంటి మూవీస్ ఏంటంటే థియేటర్ ఎక్స్పీరియన్సే బాగుంటుంది అంటాను. ఒకవేళ ఇట్లా జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ అయితే గిట్ల పోయి మీకు అందరికి తెలిసి అయితే థియేటర్లో ఆ క్రేజ్ కానీ ఆ హైప్ కానీ మీరైతే అర్పుడు పోయి ఆర్టీసీ క్రాస్ రోడ్లో కానీ లేకపోతే ఈవెన్ ఐమాక్స్ లేకపోతే వేరే పెద్ద పెద్ద థియేటర్స్లో కూడా అరుపులు ఎక్కువైపోయినాయి, తట్టుకోలేము అంత క్రేజ్ ఫ్యాన్స్ ఉన్నారన్నమాట జూనియర్ ఎన్టీఆర్కి. అండ్ మూవీ వెళ్ళే కొద్దికి ఇంటర్వెల్లో ఒక ట్విస్ట్ వస్తుంది, అక్కడ నుంచి నార్మల్ అయిపోతుంది అన్నమాట ఊరు, అక్కడ నుంచి ప్లెజెంట్స్ వస్తుంది, ప్లెజెంట్గా అందరు కూడా వాళ్ళ వాళ్ళ నడిచిపోతాయి. ఎప్పుడైతే మళ్ళీ ఇంకొకసారి ఆయుధ పూజకు సంబంధించింది నడుస్తుందో అప్పుడు మన ఫైట్స్ అక్కడ మళ్ళీ యంగ్ ఎన్టీఆర్కి సంబంధించి అంటే అతని కొడుకుది అది వీరా అని ఉంటుందో అతని ఫైట్స్ మాత్రం సూపర్గా ఉంటాయి. అది ఇట్లా స్మోక్ స్క్రీన్ అంటారు, ఆ దుమ్ముని ఇట్లా ఇట్లా జరిపేసి స్మోక్ స్క్రీన్ అంటే అవతల వాడికి మనం ఏం ఎటు కదులుతున్నాం అని తెలియకుండా ఒక స్మోక్ స్క్రీన్ లాగా అదే దుమ్ముని సార్ కింద ఉన్న దాని ఎన్విరాన్మెంట్ యూటిలైజ్ చేసుకొని ఫైట్ చేయడం కానీ చాలా బాగా చూపించారు అన్నమాట అవి.
అండ్ అక్కడక్కడ మనకి స్టార్టింగ్లోనే హింట్స్ వస్తాయి, సొర చేపను గుంజుకొస్తున్న కాడికి. సో అవి మనకు కనిపించవు కానీ లాస్ట్లో చూపిస్తారు. తర్వాత వాళ్ళ అమ్మది కూడా కొన్ని సీన్స్ చూపిస్తారు అన్నమాట. అక్కడ కూడా ఎండింగ్కి వచ్చేసరికి మీకు మొత్తం కూడా రివీల్ అవుతుంది, ఏంది కథ ఏంది అనేసి అయితే పోయి వామ్మో ఇంతగానం ఉందా అన్నట్టయితే షాక్ అయిపోయిన పోయి. ఒకటే ఒక్క పాయింట్ చెప్పుకోవాలి ఏంటంటే దీంట్లో జూనియర్ ఎన్టీఆర్ గారిది మొత్తం మూవీని ఆయనే గుంజుకొచ్చినట్టు అనిపిస్తుంది. అండ్ మర్చిపోయినా, అవి కార్గోస్ ఉంటాయి కదా, ఆ కార్గోస్ సీన్స్ కూడా బాగుంటాయి, అది యాడ్ చేయడం మర్చిపోయినా. ఆ కార్గోస్ తీసుకొస్తారు, ఏమంటారు దొంగతనంగా తీసుకొచ్చి వీళ్ళకి స్మగ్లింగ్ చేస్తారు. సో అది సీనియర్ ఎన్టీఆర్ సారీ జూనియర్ ఎన్టీఆర్ వాళ్ళ ఫాదర్ ఉంటారు కదా దేవరా, అతనిది ఏమంటారు, అతని వల్ల ఒక పిల్లగాడు చనిపోతాడు, పెద్ద హోప్స్ పెట్టుకుంటారు అన్నమాట. సో అది అంటే మన కర్మ ఎట్లా పనిచేస్తుంది అనే కాన్సెప్ట్ కూడా ఇక్కడ బాగా చూపించారు అన్నమాట. అక్కడ నుంచి చేంజెస్ వస్తాయి, ఊళ్ళో అనేది అయితే నడుస్తుంటుంది, వేరే వేరే సీన్స్ ఉంటాయి. అండ్ ఆ వెపన్ ఎట్లుంటుంది పట్టుకునేది, అది మాత్రం హైలైట్ బై. అది అవసరమైనప్పుడు ఇట్లా డి షేప్లో వచ్చేస్తుంది, లేకపోతే ఇట్లా ఇట్లా సి ఇట్లా పట్టుకొని అన్నట్టు వస్తుంది. అది వెపన్ది మాత్రం చాలా బాగా అనిపించింది నాకు. ఓవరాల్గా నేను చూసిన కాడికైతే మాత్రము మంచి విషయం ఏంటంటే డ్యూరేషన్ తగ్గించారు కాబట్టి నాకైతే చాలా బాగా అనిపించింది. అండ్ సాంగ్స్ పెట్టాల్సిందే, సాంగ్స్ మేబీ సెకండ్ పార్ట్లో ఉందా ఎప్పుడు ఉందా తెలియదు కానీ నేనైతే వెయిటింగ్ అనమాట. ఎండింగ్లో పెడతారు దేవరా 2 అనేసి అయితే పెడతారు అనమాట అవి. అండ్ సముద్ర ఫైట్ సీన్స్ మాత్రం సూపర్గా ఉన్నాయి. అండ్ ఆ ట్విస్ట్ మాత్రం కంపల్సరీ థియేటర్లో ఫీల్ చేస్తేనే బాగుంటుంది. ఓటీటీకి అయితే వెయిట్ చేయకండి పోయి, మోస్ట్లీ గో ఫర్ థియేటర్స్ అయితే అనేసి అయితే అంటారు. అండ్ కమింగ్ టు జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్కి ఇదైతే I think 6-7 years తర్వాత ఒక మంచి పండుగ, మంచిగా ఎంజాయ్ చేస్తారు అనుకుంటున్నాను. నాకు తెలిసి మీరు అందరూ కూడా జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ అయితే ఇట్లా 2-3 టైమ్స్ ఆల్రెడీ చూసేసి ఉంటారు నేను రివ్యూ అప్లోడ్ చేసే లోపట, అంత క్రేజ్ ఫ్యాన్స్ ఉన్నారన్నమాట అవి. అండ్ ఇంకొక విషయం ఏంటంటే క్యారెక్టర్ వైజ్ చూపించేవి కొరియోగ్రఫీ అంతా కూడా బాగుంది. విఎఫ్ఎక్స్ సైడ్కి వచ్చేసరికి నాకు కొంచెం డౌన్ అనిపించింది. విఎఫ్ఎక్స్ సైడ్ కొంచెం లాజిక్ అక్కడ మిస్ అయింది అనిపించింది. అండ్ కార్గోస్ కాడ కూడా సెక్యూరిటీ ఉంటుంది అండ్ అక్కడక్కడ కెమెరాస్ కూడా ఉంటాయి, చెకింగ్ చేస్తారు. ఆడ కొంచెం లాజిక్ మిస్ అయింది, దానివల్ల కొంచెం రేటింగ్స్ కూడా తగ్గియాల్సి వస్తుంది, అంతే ఏం లేదు. రేటింగ్స్ కాడికి వచ్చేసరికి నేను ఎంత ఇస్తా ఈ మూవీ కంటే ఇట్లా 3 out of 5 ratings ఇస్తున్నాను. మొదటి కారణం ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ముందే చెప్తున్నా 3 స్టార్స్ ఎందుకు ఇచ్చినా అని. మొదటి కారణం చూసుకుంటే బై సాంగ్స్ అంతగా నాకు నచ్చలేవు. అండ్ జాన్వీ కపూర్ గారిది యాక్టింగ్ మంచిగా ఉంది, కానీ ఆమె రోల్ లిమిటెడ్గా ఉంది మూవీలో ఫస్ట్ పార్ట్లో. సెకండ్ పార్ట్లో చూడాలి. సో ఆమె పెద్దగా ఏం లేదు. శ్రీకాంత్ గారిది సంథింగ్ మిస్టీరియస్ రోలే ఉంది, అతనిది ఏదో జరుగుతుంది బై. శ్రీకాంత్ గారిది రోల్ మనము సెకండ్ హాఫ్లో బయటపడే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. నెక్స్ట్ చూసుకుంటే నాకు మెయిన్ డ్రాబ్యాక్ ఏంటంటే బై కార్గోస్ కానీ కొంచెం డ్రాబ్యాక్ అనిపించింది. అక్కడక్కడ కొన్ని విఎఫ్ఎక్స్ షార్ట్స్ లాగా స్లైట్గా కనిపిస్తుంది. దానికోసం మన వాళ్ళు ఏం చేసాం, కొంచెం ఇంకొంచెం డార్క్ చేసిర్రు అన్నమాట, గ్రీన్ స్క్రీన్ కనిపిస్తున్నట్టుంది. సో అవి డిసప్పాయింట్మెంట్స్ అనమాట. అండ్ సాంగ్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ పెద్దగా సెన్స్ అనిపించలేవు. కొన్ని అక్కడక్కడ లాజిక్ లేని సీన్స్ కనిపించినాయి. అండ్ మురళీ శర్మ గారు ఉన్నారు, కొన్ని సీన్స్ ఉన్నాయి, వాళ్ళకి కూడా సెన్స్ అనిపించలేవు బై. సో ఈ 2-3 కారణాల వల్ల 3 ఇవ్వాల్సి వస్తుంది. 3 ఇచ్చినామంటే బై హిట్ కింద కన్సిడర్ చేసుకోవచ్చు. అండ్ జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ మీరు ఫీల్ అవ్వచ్చు, కానీ యాజ్ ఎ రివ్యూవర్గా ఇన్ఫర్మేషన్ అయితే మీకు చెప్పాలి. అట్లని చెప్పేసి మూవీ బాగాలేదని కాదు, మంచిగా ఉంది. అండ్ ఈవెన్ డ్యూరేషన్ తగ్గించారు కాబట్టి ఇంకా జర మంచిగా పని చేసారు అనేసి అయితే అని అంటాను. మూవీ మస్ట్ వాచ్ అంటాను. చాలా రోజుల తర్వాత జూనియర్ ఎన్టీఆర్ది మంచి యాక్టింగ్తో పాటు బెటర్ పర్ఫార్మెన్స్తో పాటు అయితే ప్రొవైడ్ చేసారు. అండ్ ఇంకోటి ఏది నిరూపించారంటే ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి, రాజమౌళి గారి శాపం ఉంది, రాజమౌళి గారి అది ఉంది ఇది ఉంది అన్నారు కదా, అదొకటి బ్రేక్ చేసిర్రు. అండ్ లాస్ట్ టైం ఆచార్యతో దెబ్బతిన్న కొరటాల శివ గారు దీంతో పాటు మంచి కంబ్యాక్ అనుకోవచ్చు. సో మూవీ మాత్రం ఎంజాయబుల్, థియేటర్స్లో వాచ్ చేయడం అయితే అంటాను. అండ్ ఫైనల్గా మీరేమనుకుంటారు? ఫస్ట్ అయితే జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్కి అయితే ఒకటి రిక్వెస్ట్ చేస్తున్నాం, మీ ఒపీనియన్స్, జెన్యున్ ఒపీనియన్స్ చెప్పండి బై. నెక్స్ట్ జనరల్ పబ్లిక్స్ మీరు ఏమనుకుంటారు మూవీ గురించి కింద కామెంట్ చేయండి బై. వీడియో నచ్చి మంచిగా అనిపిస్తే మాత్రము ఒక లైక్ అండ్ ఒక షేర్ అయితే చేయండి బై. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. ఈ వీడియోకి అయితే ఇంతే.